పర్ఫెక్ట్గా డిజైన్ పేపర్ని ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చెప్పాను, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు డిజైన్ పేపర్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. అస్సలు మిస్ అవ్వద్దు, చివరి వరకు చూడండి. చూడండి, మనకి trace పేపర్ అనేది 30 ఇంచెస్ వస్తుందండి. ఎందుకు ఇది కూడా చెప్తున్నారా అని అనుకోవద్దు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు, అందుకని నేను క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను అంతే. Don't mind తెలిసిన వాళ్ళైతే. ఆ 30 ఇంచెస్ ఉంటుంది కదా, నేను అందులో హాఫ్ పేపర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అదిగోండి చూపిస్తున్నాను కదా, హాఫ్ పేపర్ మాత్రమే తీసుకుంటున్నాను, ఒక సకానికి మాత్రమే ఫోల్డ్ చేసుకుంటున్నాను. చాలా మంది డిజైన్ పేపర్లు ఎలాగండి కొనుక్కోవాలా అని అడుగుతున్నారు కదా, మీరు ఎవ్వరు కూడా ఏమీ కొనుక్కోని అవసరం లేదండి. వాళ్ళు కూడా ఇలా తయారు చేసి ప్రింట్ చేసి ఇవ్వడమే అనమాట. వాళ్ళు కూడా ఇలానే డిజైన్ చేస్తారండి మనకు. కానీ మనకు కావాల్సిన నెక్ వస్తుందా చెప్పండి? చెప్పలేం కదా. వాళ్ళు ఎలా డిజైన్ చేస్తారో అదే పేపర్ని 50 రూపీసో లేదో 60 రూపీసో లేదో 100 రూపీసో అట్లా చెప్పి అమ్మేస్తారనమాట. కానీ మీరు అలా బుట్టలో పడిపోవద్దు. మీరు నేను చెప్పిన విధంగా తీసుకోండి. నేను ఎలా చెప్తున్నానో క్లియర్గా విని చూసి మీరు పేపర్ మీరు తయారు చేసుకోవాలా లేదంటే పేపర్ కొనుక్కోవాలా అనేది మీరే డిసైడ్ అవ్వండి. పేపర్ కొనుక్కున్నారు అంటే మీ నెక్కకైతే రాదు, అది మాత్రం 100% నేను చెప్పగలను. 3 ఇంచెస్ నెక్కగో లేదంటే 3.5 అట్లా వస్తుంది అనమాట. కానీ హాఫ్ పేపరే వస్తుంది, మిగిలిన హాఫ్ పేపర్ మనం ఖచ్చితంగా గీసుకోవాలి. ఇప్పుడు చూడండి, క్లియర్గా నెమ్మదిగా చెప్తాను, అస్సలు మిస్ చేయొద్దు, క్లియర్గా చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అది ఒక బ్లౌజ్ నేను కస్టమర్, నా బ్లౌజే అది, కస్టమర్ది కాదు. నా బ్లౌజ్ని నేను హాఫ్ ఇంచ్ హాఫ్ వరకు మడత పెట్టుకున్నాను, ఓకేనా. మడత పెట్టుకుంటే నాది లోతు వచ్చేసరికి 3 ఇంచీలు వచ్చిందనమాట. లోతు అంటే ఒక పక్క 3 ఇంచీలు వచ్చిందంటే అవతల పక్క ఎన్ని ఇంచెస్ వస్తుంది? అవతల పక్క కూడా 3 ఇంచులే కదా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? 6 ఇంచెస్ వస్తుంది, ఓకేనా. 6 ఇంచులు వస్తుంది. మీకు అర్థమైంది కదా. నేను పేపర్ని, trace పేపర్ని ఎలా మడత పెట్టుకున్నాను? హాఫ్కి మడత పెట్టుకున్నాను. ఆ హాఫ్ దగ్గర నుంచి మాత్రమే చూస్తున్నాను, మీరు గమనించారనుకుంటే. మీరు హాఫ్ చూసాను కదా. ఇప్పుడు చూడండి, మిడిల్ మధ్యలోకి చూసేసాను కదా, మధ్యలో 3 ఇంచెస్ వచ్చేసింది. పొడవు వచ్చేసరికి 10 ఇంచులు వచ్చిందనమాట. ఇది నా బ్లౌజే, నా బ్లౌజ్ కొలితే వేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను 3 ఇంచులకి మార్క్స్ అయితే పెట్టేసుకున్నాను, పెన్సిల్తో మార్కులు పెట్టేసుకున్నాను. 3 ఇంచులకి ఎంతవరకు వస్తుందా అని చెప్పి నేను మార్క్ పెట్టుకున్నాను. నేను trace పేపర్లో కూడా సగం పేపర్నే తీసుకున్నాను, మీరు గమనించారు కదా. trace పేపర్లో నేను సగం పేపర్ మాత్రమే తీసుకుని మిగిలిన సగం పేపర్కి ఇదిగోండి దానికి కూడా మధ్యలోకి తీసుకుని ఇప్పుడు 3 ఇంచులు కదా, అంటే మనం టేప్తో 6 ఇంచులు వెడల్పు పెట్టుకున్నాను అనమాట. సగానికి 6 ఇంచులకి గీసేసుకున్నాను, అయిపోయింది కదా. 6 ఇంచులు గీసేసుకున్నాక పొడవు మనకి ఎంత కావాలి? నా బ్లౌజ్కి 10 ఇంచులు ఉంది కాబట్టి 10 ఇంచులకి నేను స్కేల్తో గీసేసుకుంటున్నాను పొడవుగాని. చూస్తున్నారా? మీరు కూడా మీ బ్లౌజ్ని ఒక పేపర్ ఉంటే కనుక, trace పేపర్ ఉంటే కనుక మీరు ఇలా చేసుకోండి. ఒకవేళ మీరు టైలర్ దగ్గరికి వెళ్తారు, టైలర్ ఏమో ఇప్పుడు గీయనండి తర్వాత గీస్తాను అని అంటారు. అలా ఎందుకు? ఒక్కసారి మీరు నేర్చుకున్నారనుకోండి ఇంకా పదే పదే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగవలసిన పని లేదు కదా, అందుకోసమని చెప్తున్నాను అనమాట. మీరు ఇప్పుడు నేను ఎలా చేశాను, అడ్డంగా 3 ఇంచెస్ వేసుకున్నాను, పొడవుగా 10 ఇంచెస్ వేసుకున్నాను. దాన్ని గీసుకున్న దాన్ని మళ్ళీ నేను హాఫ్కి, అంటే మనం ముందే ఎంతవరకు హాఫ్ వరకు మనం పేపర్ని మడత పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు అవతల పక్కకు కూడా తిప్పేసాను అనమాట. అవతల పక్కకు కూడా తిప్పేసి, ఇదిగోండి కొంచెం ఏమనుకోవద్దు, నేను చూసుకోలేదు వీడియో, నా హెయిర్ అడ్డొచ్చేసింది. ఇంకా అవతల పక్క కూడా సేమ్ మనకి ప్రింట్ కనబడిపోతుందండి. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ప్రింట్ అనేది కనిపిస్తుంది అనమాట. దానికి తగ్గట్టుగా మనం అవతల పక్క కూడా గీసేసుకోవడమే అనమాట. ఒక్కొక్కసారి అటు ఇటు మిస్ అవుతుంది, మీరు ముందే చెక్ చేసుకుని గీసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే నేను ప్రతి దానికి కూడా 1కి 2 సార్లు అయితే చెక్ చేసుకుంటానండి. ఇప్పుడు నాకు రౌండ్ షేప్ అనేది కావాలి. రౌండ్ షేప్ ఎలా తీస్తామో, కొంతమంది దగ్గర స్కేల్స్ ఉంటే కనుక, మీరు టైలర్స్ అయ్యి ఉంటే కనుక, లేదంటే టైలర్ మెటీరియల్ మీ దగ్గర ఉంటే కనుక ఆ స్కేల్తో మీరు రౌండ్ షేప్ అనేది మీరు గీసేసుకోవచ్చు. ఇదిగోండి నాకు కావాల్సిన రౌండ్ షేప్ అనేది నేను గీసేసుకున్నాను. కానీ నాకు తర్వాత ఐడియా వచ్చింది, ప్రతిదీ కూడా అన్నీ రౌండ్ నెక్లే చూపిస్తున్నాను కదా అని చెప్పేసి పాట్ నెక్ చూపిద్దామని చెప్పేసి పాట్ నెక్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా కుండ మోడల్లో వేసుకుంటున్నాను. ఈ కుండ మోడల్ని చూడండి నేను ఎలా తిప్పుకున్నాను, మనకి లోపలికి వచ్చేస్తుంది అనమాట. మనం ఏదైతే లైన్ వేసుకున్నామో దానికి లోపలికి వచ్చేస్తుంది, ఏం పర్వాలేదు. మీరు అంటే మీ డీప్ని చూసుకోండి, మీ డీప్ని చూసుకుంటే సరిపోద్ది. మనకి పాట్ అనేసరికి లోపలికి నొక్కుతుంది కదా, అలా ఇప్పుడు మన లోపలికి నొక్కిందనమాట. మన షేప్ కావాలి, మన కింద అయితే రౌండ్ వచ్చేస్తుంది కానీ సైడ్నే కొంచెం నొక్కినట్టు ఉంటుందన్నమాట. అంతే, అంతకుమించి ఏం ప్రాబ్లం ఏం లేదండి. పర్ఫెక్ట్ నెక్ అనేది వస్తుంది, ఏమీ భయపడిన అవసరం లేదు, సరిగా రాదేమో అని అనుకోని అవసరం లేదు. అందుకని నేనైతే పాట్ అయితే గీసుకుంటున్నాను అనమాట. చాలామంది అండి డిజైన్ పేపర్స్ N15 N16 అట్లా చెప్తారు, కానీ అసలు నాకు నా థాట్ నేను చెప్తున్నాను, మీకు నెక్ తీసేసుకున్నారనుకో, మీరు గూగుల్లో కొడితే మీకు డిజైన్స్ రావా చెప్పండి. పిన్ఇంట్రెస్ట్ అనే యాప్లో బోల్డ్ అన్ని డిజైన్స్ వస్తాయి. నేను ఆ పిన్ఇంట్రెస్ట్ యాప్ నుంచే నేను డిజైన్స్ అన్నీ కూడా నేను డౌన్లోడ్ చేసుకుని, ఇప్పుడు బ్రైడల్ వచ్చారనుకోండి, మాకు పెళ్లి కూతురు కావాలండి అని అన్నారనుకో, నేను అప్పటికప్పుడు బ్రైడల్ వర్క్స్ అని చెప్పేసి నేను పిన్ఇంట్రెస్ట్లో కొట్టుకుంటాను. ఆ పిన్ఇంట్రెస్ట్లో డిజైన్స్ వచ్చిన వాళ్ళకి చూపిస్తాను. వాళ్ళు చూపించాక వాళ్ళు మాకు ఈ డిజైన్ కావాలని అన్నారనుకో, నేను ఆ డిజైన్ని నేను పక్కన పెట్టేసుకుని ఫోన్లో పెట్టేసుకుని చూసుకుంటూ గీసేసుకుంటాను. మీకోసం చూపించాలి కాబట్టి నాకు ఫోను వాడడానికి, ఫోన్తో తీయడానికి చూపించడానికి అవ్వట్లేదు. కానీ ఈ వీడియోలో అయితే చూపించానులేండి. మా వారి ఫోన్ వచ్చాక మా వారి ఫోన్ తీసుకుని అయితే చూపించాను అనమాట. చూడండి పాట్ షేప్ అనేది గీసేసుకున్నాను కదా, ఇవతల పక్క తిప్పేసుకున్నాను అనమాట. తిప్పుకుంటే మనకి కింద ట్రేసింగ్ కనబడుతుందండి. ఏమీ ఒకవేళ మీకు వీడియోలో కనిపించకపోయినా సరే మీరేమీ కనిపించదేమో అని మాత్రం అపోహపడద్దు, కంపల్సరిగా కనిపిస్తుంది. ఇదిగోండి కనిపించింది, నేను వేసేసుకుంటున్నాను. డిజైన్ కూడా అదిగోండి వేసుకున్నాను కదా. అలా ఇటు పక్క కూడా సేమ్ అదే విధంగా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏమవుతుంది, మనకి ఫుల్ రౌండ్ నెక్ అనేది, రౌండ్ are pot neck, మనకి ఫుల్ నెక్ అనేది వచ్చేసింది. చూడండి మొత్తం ఫుల్ నెక్ అనేది వచ్చేసిందా? అంతే. ఓ దీనికి trace పేపర్లు, N5లు, N15లు, S10లు, ఇంకో ఏంటేంటో చెప్తున్నారు. ఎందుకండి, నేను కూడా మీరే కాదండి, నేను చాలా కష్టపడ్డాను. ఒక 2 సంవత్సరాలు అయితే డిజైన్ గీయించడానికి ఊరు అవతలకి వెళ్ళి వేయించుకుని వచ్చేదాన్ని. వాళ్ళు ఎప్పుడైతే వెయ్యను, మీరేమనుకోద్దు పట్టుకెళ్ళిపోండి అని అన్నారో నాకు పట్టుదల వచ్చేసింది అనమాట. అందుకని నేను ఆ పట్టుదలతోనే ఈ డిజైన్ పేపర్స్ వేసుకోవడం అనేది నేను నేర్చుకున్నాను. నా దగ్గర కుట్టలు కుట్టలు ఉన్నాయి డిజైన్ పేపర్లు, ఒక బ్యాగ్ అన్ని డిజైన్ పేపర్లు అవుతాయి అన్నమాట. కానీ ఒకటండి, చాలామంది ఇదిగోండి నేను డిజైన్ ఇదిగోండి ఇలానే ఫోన్ పెట్టేసుకుని అది ఎంతవరకు రావాలో అంతవరకు చూస్ చేసుకుని వేసేసుకుంటాను అనమాట. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, కొంతమంది ఏమని అడుగుతున్నారంటే కన్నాలు పెట్టుకోవాలి కదండి, కన్నాలు పెట్టుకుంటేనే కదా కిరోసిన్ కార్బన్ పేపర్ వేసుకుని, లేదంటే కార్బన్ ఆయిల్ ఈ చాక్ పౌడర్లు వేసేసుకుని మనం ప్రింట్ వేసుకోగలం కదండి అని అడుగుతున్నారు. మీ దగ్గర అవన్నీ ఉన్నాయనుకోండి, ఒక తలగడ పెట్టుకుని తలగడ మీద ఈ పేపర్స్ పెట్టుకుని హోల్స్ చేసుకుని వేసుకోండి. కానీ నాకు అంత అవసరం అని అనిపించలేదు అది. నాకు దాని మీద ఇదే చాలా సింపుల్గా ఉంది. ఇప్పుడు మనం కార్బన్ పౌడర్తో వేస్తాము, గుబుక్కుని మనకి మాత్రం కొంచెం నెక్క తేడా అనిపించిందే అనుకోండి, అది మిస్ అయిపోద్ది కదా, ఆ డిజైన్ అనేది పోద్ది. ఎందుకు వచ్చిందండి ఆ తలపోట్లన్నీ? అగోండి డిజైన్ అయితే వేసేసుకున్నాను. డిజైన్ వేసేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్ కూడా మరి మీకు చూపించాలి కదా, ఫుల్ కొలతలతోనే చూపిస్తాను, అస్సలు మిస్ చేసుకోకండి. హ్యాండ్ వచ్చేసరికి నాకు ఒక పక్క 5 ఇంచెస్ ఉంది, అవతల పక్క 10, అవునా? ఇప్పుడు చూడండి, ఒక పక్క 5, అవతల ఇంకొక పక్క 5 ఉంటుంది కాబట్టి నేను అది ఇంకా అండర్ ఆర్మ్స్ దగ్గర అంటే డౌన్ పార్ట్ కూడా నేను గీసుకుంటున్నాను అనమాట. చూడండి నేను పేపర్ మీద 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పైన అంటే అండర్ ఆర్మ్స్ దగ్గర 8 ఇంచెస్ వచ్చింది. మామూలు మన హ్యాండ్ సారీ అండర్ ఆర్మ్స్ దగ్గర 7 ఇంచెస్ వచ్చింది. అండ్ హైట్ వచ్చేసరికి 9 ఇంచెస్ వచ్చింది. మీరు క్లియర్గా చూడండి, మీరు మధ్యలో ఆఫ్ చేసేసి లేదంటే స్కిప్ చేసి చూస్తే మీకు అస్సలు అర్థం కాదు. ఎందుకంటే ఇలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా, అంటే నేను మరి మీరు అంటే టైలర్స్ ఉన్న వాళ్ళు ఎలా వేసుకుంటారనేది నాకు అంత ఐడియా లేదు, కానీ నేనైతే మాత్రం ఇలా వేసుకుంటున్నాను. ఒకవేళ టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, నాలా వేసేసుకుంటే సరిపోద్దండి, ఏమీ చూసుకోక్కర్లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. చంకల్లో తగ్గిపోవడం, వర్క్ తగ్గిపోవడం, లేదంటే హైట్ తక్కువైపోవడం అలా అస్సలు రాదనమాట. చూడండి నేను ఎలా గీసుకున్నాను. మీకు మళ్ళీ నేను 1కి 2 సార్లు చూసుకుంటానండి. నేను ఏదో వేసేసాను కదా అని చెప్పి గుడ్డొచ్చి చేతిలో పడినట్టు వేసుకుని వెళ్ళిపోను, 1కి 2 సార్లు చూసుకుంటాను. ఇగోండి ఒక పక్క నెక్ అయితే తయారు చేసేసుకున్నాను, I mean hand అయితే తయారు చేసేసుకున్నాను అనమాట. ఒక పక్క తయారు చేసేసుకుని ఇప్పుడు అవతల పక్క కూడా మడత పెట్టేసుకుంటాను. పేపర్ని మడత పెట్టేసుకుని అవతల పక్క కూడా మనకి ప్రింట్ పడుతుంది కదా, ఇగోండి మడత పెట్టేసుకుని అవతల పక్కన ప్రింట్ చూడండి, మీకు లైట్గా కనిపిస్తుంది ఇక్కడ. అదిగో పైన కనిపిస్తుందా లైట్గా, అగోండి అలా గీసేసుకుంటాను అనమాట. కాబట్టి ఎవరు కూడా అండి పేపర్స్ మీకు మీరు తయారు చేసుకుంటే మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు, మీకు ఎలా మోడల్గా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. కాబట్టి మీరు ఒకవేళ కొనుక్కున్న సగం పేపరే వస్తుందండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఆ సగం పేపర్ వచ్చింది మళ్ళీ మనం ఇంకొకటి సగం ఎలాగో చేసుకోవాలి. అక్కడ 60 రూపాయలు 100 రూపాయలు వేస్ట్ చేసుకునే కన్నా ఆ డబ్బులు ఉండే టైంలో మీరు ఇలా డిజైన్ పేపర్ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెడితే మీకు వచ్చేస్తుందండి, ఏం పర్వాలేదు. చూడండి అటు ఇటు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు నేను నెక్ అలా వేసుకున్నాను కదా, ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసరికి నేను గడి వేద్దాం అనుకుంటున్నాను. ఇది మన పర్సనల్ బ్లౌజే, కానీ మనకు గడి లేదని చెప్పేసి నేను గడి అయితే వేసుకుంటున్నాను అనమాట. కానీ నేను మీకు చూపిస్తానండి. యాక్చువల్గా కొంచెం మధ్యలో అప్పటికప్పుడు ఒకరు బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. బ్లౌజ్ తీసుకొచ్చి ఇవ్వడంతో నా బ్లౌజ్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వాళ్ళ హ్యాండ్కి అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఏదైనా కొలత సేమ్ అలాగే కదా తీసుకుంటాము, ఇంక అందుకనేసి నేను మీకు అలా చూపిస్తున్నాను. ప్లీజ్ అండి ఎవరో కామెంట్ చేయొద్దు. నాకు కాలు నొప్పి వచ్చి కొంచెం కాలు చాపుకున్నాను అనమాట. ఏంటి ఇలా చూపిస్తుందని మాత్రం అనుకోవద్దు, అందుకని చాలా వరకు ఎడిటింగ్లో పోగొట్టేశాను. ఇంకా నెక్ అంతా చూడండి, హ్యాండ్ అంతా కూడా ఇలా వేసుకున్నాను అనమాట. ఈ చెక్స్ అనేవి వేసేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఏంటంటే బ్లౌజ్ మీదకి ఎలా వేసుకోవాలి, ఎక్కడెక్కడ పెట్టి వేసుకోవాలి అనేది పెద్ద టాస్క్ అనమాట. చూడండి ఇప్పుడు మీరు బ్లౌజ్ పీస్ మనకి శారీ ఇలా పొడవుగా ఉంటుంది కదా, మీరు అడ్డంగా వేసుకోండి. ఇక్కడ నాకు బ్లౌజు ఈ బ్లౌజే అండి, నాకు ఇప్పటికిప్పుడు వచ్చింది, నాకు సండేకి ఇచ్చేయాలన్నమాట. ఇంకా తప్పక ఇంకా సండే కోసం అనేసి ఇంకా వాళ్ళు చాలా బతిమాలేశారు, ఇంకా అందుకని తీసుకున్నాను అనమాట. ఒక పక్కేమో చిన్న చిన్న బార్డర్ వచ్చింది, అవతల పక్క వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చింది. మనం ఇప్పుడు చేస్తున్న వరకు అయితే పెద్ద బార్డర్ వేస్తే అస్సలు బాగోదన్నమాట. ఇది కూడా మధ్యలో టైలర్స్ ఉండి మనకి ఒప్పించిన బ్లౌజ్ అనమాట. అమౌంట్ కూడా తక్కువే వస్తుంది, కానీ తప్పదు ఇంకా. ఇప్పుడు చూడండి, అంటే మా గురువు గారు ఇచ్చిన బ్లౌజ్ అనమాట ఇది. మా గురువు గారే నాకు ఎవరైతే వర్క్ నేర్పించారో ఆవిడ కొంచెం ఇబ్బందిలో ఉన్నారు, ఇంక మనకి ఇచ్చారనమాట. సరే అని చెప్పేసి నేను వేసేస్తున్నాను. ఇగోండి నేను ముందు కింద మీకు అడ్డంగా పెట్టాను కదా అది బ్లౌజ్ పీస్ని చిన్న బార్డర్ ఉన్న దగ్గర వేసుకుంటున్నాను. ఇంకా అటు ఇటు వేసుకోవడానికండి, అటు మరి పెద్ద బార్డర్ వస్తుంది కదా, అందుకని అక్కడ వేసుకోవట్లేదు అనమాట. ఇంక ఇటు పక్కే నేను అడ్జస్ట్ చేసుకుని దాంతో ఈ అమ్మాయిది కూడా చాలా సన్నగా ఉందన్నమాట, బ్లౌజ్ కూడా చాలా సన్నగా ఉంది. ఇంకా అందుకనేసి మనకు ఖర్చు అది కూడా మిగులుతుంది అనమాట. అందుకని నేను కింద కూడా కార్బన్ పేపర్స్ పెట్టానండి. ఈ పైన కూడా కార్బన్ పేపర్లు పెట్టి కార్బన్ పేపర్లతోనే వేసేసుకుంటున్నాను. నేను మీకు ముందుగా చెప్పినట్టుగా మీరు హోల్స్ అవి చేసుకుని కార్బన్ డైల్ తర్వాత చాక్ పౌడర్ ఇవన్నీ కలుపుకుని వేసుకోవాలనుకున్నారనుకోండి, హోల్స్ పెట్టుకుని వేసుకోవచ్చు. కానీ ఒకటండి, మళ్ళీ అది రీయూజ్ చేయడానికి అవ్వదు. ఇదే లెంత్ ఉన్న వాళ్ళకి అవ్వాలి. అది ఇప్పుడు ఇది ఉందనుకోండి, నేను ఏం చేస్తాను తెలుసా, ఒకవేళ సేమ్ ఇదే బ్లౌజ్ నాకు ఇంకొకరికి కొలత వచ్చింది అనుకోండి, వాళ్ళకి బ్లౌజ్ తగ్గట్టుగా అవుట్లైన్ వేసేసుకుంటాను. అవుట్లైన్ వేసేసుకుని ఈ లైన్స్ని కొంచెం ఎక్స్టెండ్ చేసేసుకుంటాను అనమాట. అలా ఎక్స్టెండ్ చేసుకోవడం వల్ల నాకు పెద్ద ఇబ్బంది ఉండదు, నాకు ఎప్పుడంటే అప్పుడు వేసేసుకోవచ్చు. కానీ ఒకటండి, దాని బదులు ఇది చాలా బెటరు. మనం అదైతే ఏదైనా కొంచెం చేయి జరిగినా లేదంటే గుబుక్కున గాలికి బ్లౌజ్ ఏ మాత్రం ఎగిరినా ఆ డిజైన్ అనేది పక్కా తప్పుకున్నదా ఆ డిజైన్ ప్రింట్ అనేది పోదనమాట. అది ఇది అనుకోండి, ఒకవేళ దీనికి ఈ మనకి ఫ్రంట్ వేయడం తేడా వచ్చిందనుకోండి, వెనక తిప్పి వేసేసుకోవచ్చు. అంటే ఈ బ్లౌజ్ కాకుండా వేరే బ్లౌజ్, I mean పట్టు బ్లౌజులు అవి ఉన్నాయనుకోండి, అవి అయితే వెనక తిప్పేసి వేసేసుకోవచ్చు. ఎందుకంటే ముందు వెనక ఒకలాగే ఉంటాయి కాబట్టి. ఉప్పటి జాకెట్లు అయినా అంతే అండి, ముందు వెనకాల ఒకలాగే ఉంటాయి, వాటి మీద కూడా మనం అలాగే వేసుకోవచ్చు. కానీ కొంచెం జాగ్రత్తగా వేసుకోవడం వల్ల మనకి ఏమి ఇబ్బంది ఏం లేదు కదా, మనం జాగ్రత్తగా వేసుకుంటే అయిపోద్ది. చూడండి ప్రింట్ ఎంత నీట్గా పడిందో మీరే చెప్పండి. కార్బన్ పేపర్తో అది మనకి చాక్ పౌడర్తో వేసినట్టుగా లేదా చెప్పండి. అగుండి ఆ డిజైన్ చెయ్యాలి, నీకా నాకా అని వచ్చింది. మీరు అలా నెమ్మదిగా కొంచెం దృష్టి పెట్టి చేసుకుంటే వచ్చేస్తుందండి. మీరేంటంటే కొంచెం అది పేపర్స్ వచ్చేస్తున్నాయి కదా, ప్రతిదీ కూడా సులువుగా వెళ్ళకండి. ఏదైనా సరే కొన్ని షార్ట్ కట్స్ మార్గాలు ఉంటాయి, కొన్ని మనకు మనం చేసుకుంటే రేపొద్దున అదే మనకి షార్ట్ కట్ అనేది అవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా దృష్టి పెడితే కంపల్సరీగా వస్తుంది. ఎంతకన్నా డీటెయిల్గా ఎవరన్నా చెప్తారా చెప్పండి మీరే. నేను ఆల్రెడీ ముందు కూడా ఒక వీడియో చేశాను, కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, ఇంక అందుకని తప్పట్లేదు చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి, రెండు చేతులు ఒక పక్కే కదా వచ్చేసాయి. ఇప్పుడు నెక్ అనమాట. నేను మీకు ముందు నా బ్లౌజ్ మీద డిజైన్ వేసుకోవడం చూపించాను కదా, ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నాను తెలుసా, మీకు ఆ కొలతలన్నీ వచ్చేసాయి కదా, మీకు దానివల్ల ఇప్పుడేమో కొలతలు కూడా ఏం లేదు మీకు. ఇప్పుడు ప్రింట్ వేసుకోవడమే, నేను ఏ బ్లౌజ్ వేస్తే ఏమైంది కానీ ప్రింట్ వేసుకోవడమే మీకు కావాలి. చూడండి యాక్చువల్గా అయితే నేను మధ్యలో పెట్టి వేస్తాను అనమాట. కానీ ఇప్పుడు మధ్యలో ఎందుకు పెట్టి వేయట్లేదు అని అంటే, మరి ఒక పక్క రెండు హ్యాండ్స్ వచ్చేసాయి కదా, అందుకోసమని రెండు పక్కల వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ఇటు పక్క జరుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ బార్డర్ మనకు అవసరం లేదు, మనకి ఖర్చు అది కూడా కొంచెం కవర్ అవుతుంది కాబట్టి నేను కొంచెం ఇలా జరుపుకొని అయితే వేసుకున్నాను అనమాట. జస్ట్ ఇది వేరే వాళ్ళ నెక్ అనమాట, వేరే వాళ్ళ నెక్ వేరే డిజైన్. కానీ నాకు కావాల్సింది ఓన్లీ నెక్ లైన్ మాత్రమే. నెక్ లైన్ ఉంటే నేను మిగిలిన వర్క్ అంతా అల్లుకుపోతాను. అంటే డిజైన్ ఏమీ లేదు, జస్ట్ పూసల వర్కే అనమాట. దానివల్ల నేను అల్లుకుపోతాను కాబట్టి నాకు ఓన్లీ గీత ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా గీత అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఫోన్ ఇలా జరిగింది, దానివల్ల కనిపించట్లేదు మీకు. ఇదిగోండి ఫుల్గా కనిపిస్తుందా? చాలా నీట్గా వచ్చింది. జస్ట్ నాకు నెక్ ఒకటి కావాలి, నెక్ ఒకటే వేసేసుకున్నాను అంతే అండి. డిజైన్ పేపర్లకు అవి ఇవి వేస్ట్ చేసుకోకండి, ఎక్కువ ఆలోచించద్దు. ఒక్కసారి నా వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోద్ది డిజైన్ పేపర్లు ఎలా తయారు చేసుకోవాలని. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. క్లియర్గా చూడండి, అర్థం అవ్వకపోతే ఇంకొకసారి చూడండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.